నమస్కారం అండి, నా పేరు డాక్టర్ వినోద్ కుమార్. నేను కేర్ హాస్పిటల్ ముషీరాబాద్లో గత మూడు సంవత్సరాలుగా కన్సల్టెంట్ జనరల్ లాప్రోస్కోపీగా పనిచేస్తున్నాను. మా దగ్గర తరచుగా వచ్చే పేషెంట్లు కడుపు నొప్పితో బాధపడుతూ వస్తారు. కడుపు నొప్పికి చాలా కారణాలు ఉంటాయి. కడుపులో మా ఉన్న అవయవాలు ఏంటంటే చిన్న పేగు, పెద్ద పేగు, appendix, తర్వాత జీర్ణసంచి, ప్యాంక్రియాసు, కాలేయం అంటే లివరు, గాల్ బ్లాడర్ అంటే పిత్తాశయము, తర్వాత కిడ్నీస్ అంటే మూత్రపిండాలు, మూత్రం సంచి, ఇంకా రక్తనాళాలు, ఇవన్నీ ఉంటాయి. సో వీటిలో ఏ దీంట్లో ప్రాబ్లం వచ్చినా కానీ కడుపు నొప్పిగా మనకు బయటపడుతుంది. ఇప్పుడు లివర్ ప్రాబ్లం సంబంధించినవంటే లివర్ ఇన్ఫెక్షన్ ఉండటం కానీ, లేకపోతే దానికి వెళ్ళే రక్తనాళాల్లో బ్లాక్ ఉండటం, ఇట్లాంటివి ఉన్నప్పుడు కూడా కడుపు నొప్పి రావచ్చు. అట్లాగే పేగుకి వెళ్ళే రక్తనాళాలు బ్లాక్ అవ్వటం, లేదా పేగులో ఇన్ఫెక్షన్ ఉండటం, ఇవి కూడా నొప్పిగా ప్రజెంట్ అవుతారు. కిడ్నీలో రాళ్ళు రావటం, లేదా కిడ్నీలో ఇన్ఫెక్షన్ రావటం, మూత్రంలో ఇన్ఫెక్షన్ రావటం, వీళ్ళు కూడా కడుపు నొప్పితో ప్రజెంట్ అవుతారు. ఆడవాళ్ళల్లో గర్భసంచి, అండాశయాలు కూడా లోప కడుపు లోపలనే ఉంటాయి కాబట్టి వీళ్ళలో కడుపు ఆ ప్రాబ్లం ఉన్న వాళ్ళు వీళ్ళు గైనకాలజీ వాళ్ళు ట్రీట్మెంట్ ఇస్తారు. అయితే ఇప్పుడు కడుపు నొప్పికి వచ్చిన కారణాలు మనం తెలుసుకోవటానికి పేషెంట్ని ఫస్ట్ మనం క్లినికల్గా చూడాలి. అంటే పేషెంట్ని ఎక్కడి నుండి కడుపు నొప్పి స్టార్ట్ అయ్యింది, ఏ భాగంలో ఉంది, దాని ప్రకారం అక్కడ ఉన్న అవయవాల్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి అన్నట్టు పరిగణించి దానికి అవసరమైన ఇన్వెస్టిగేషన్స్ అంటే పరీక్షలు చేయబడుతుంది. కొంతమందికి అల్ట్రాసౌండ్ స్కాన్, కొంతమందికి సిఈసిటీ అంటే సిటీ స్కాన్, కొంతమందికి ఎంఆర్ఐ ఎంఆర్ఐ స్కాన్ చేయబడుతుంది. అల్ట్రాసౌండ్ స్కాన్ ప్రతి ఇన్వెస్టిగేషన్లోనూ కొన్ని లాభాలు ఉంటాయి, కొన్ని నష్టాలు ఉంటాయి. సో ఇప్పుడు అల్ట్రాసౌండ్ స్కాన్ ఏంటంటే ఒక చిన్న మా టీవీలో అల్ట్రాసౌండ్ ప్రోబ్ ద్వారా పొట్టపైన పొట్టలోని అవయవాల్ని చూడబడుతుంది. అయితే దీంట్లో ప్రాబ్లం ఏంటంటే పొట్టలో పేగులో గ్యాస్ ఎక్కువ ఉండటం కానీ ఇట్లా ఉన్నప్పుడు అల్ట్రాసౌండ్ తరంగాలు సరిగ్గా పొట్ట లోపలికి చొచ్చుకుపోవు. దానివల్ల కరెక్ట్గా డెసిషన్ రాక రాలేనప్పుడు సిటీ స్కాన్ కానీ ఎంఆర్ఐ స్కాన్ కానీ చేయబడుతుంది. ఇప్పుడు కడుపు నొప్పి వచ్చినప్పుడు మామూలుగా మన దగ్గర వచ్చి నా దగ్గర వచ్చే పేషెంట్లు ఏమంటారంటే, సార్ కడుపు నొప్పే కదా, దీనికి మళ్ళీ కడుపు నొప్పి రా రాకుండా ఉండటానికి ఏమైనా ఉంటుందా అని అడుగుతారు. కడుపు నొప్పికి ఉన్న చాలా కారణాలు వాటి వాటి అవయవాల ప్రకారం మనం డెసిషన్ తీసుకోవాల్సి ఉంది. ఇప్పుడు గాల్ బ్లాడర్లో రాళ్ళు రావటం కానీ, కిడ్నీలో రాళ్ళు రావటం వల్ల కానీ వచ్చినప్పుడు కిడ్నీ రాళ్ళు కొంతమందికి చిన్న సైజు ఉన్నప్పుడు నీళ్ళు ఎక్కువ తాగితే పడిపోతాయి. కొద్దిగా సైజు పెరిగిపోయి ఇరుక్కుపోయినప్పుడు కొంతమందికి ఆపరేషన్ అవసరం పడుతుంది. అలాగే గాల్ బ్లాడర్ అంటే పిత్తాశయంలో రాళ్ళు చిన్న సైజు కానీ పెద్ద సైజు సైజు ప్రకారము కాంప్లికేషన్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. చిన్న సైజు రాళ్ళు అంటే పిత్తాశయం నుండి పైత్రసం గొట్టాల్లో కానీ ప్యాంక్రియాస్కి వెళ్ళే దారిలో కానీ అడ్డుపడిపోయి దాంతో వచ్చే కాంప్లికేషన్స్ ఉంటాయి. అంటే కొంతమందికి కామెర్లు రావటం కానీ లేదా ప్యాంక్రిటైటిస్ అన్న జబ్బు రావచ్చు. అదే పెద్ద రాయి అయితేనేమో గాల్ బ్లాడర్ దారిలో అడ్డుపడి కోలిసిస్టైటిస్ అంటే గాల్ బ్లాడర్ ఇన్ఫెక్షన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఇవి కాకుండా జీర్ణసంచికి జీర్ణసంచిలో ఒక్కొక్కసారి అల్సర్లు పగిలిపోయి అంటే అల్సర్ పర్ఫరేషన్ అంటాం, అది పెరిటనైటిస్. అంటే మామూలుగా పేగు ఎట్లా అంటే ఒక పైపు లాంటిది, ఆ పైపు పగిలిపోయినప్పుడు దాంట్లో మురికి కాలువ పైపు ఎట్లా నీసు సెప్టిక్ నీరు పగిలిపోయినప్పుడు నీసు వాసన వచ్చి సెప్టిక్ అవుతుందో, అట్లాగే పేగు పగిలిపోయినప్పుడు కానీ జీర్ణసంచి అల్సర్ పగిలిపోయినప్పుడు కానీ దాంట్లో ఉన్న కంటెంట్, దాంట్లో ఉన్న చెడు పదార్థాలన్నీ బయట పొట్ట లోపల లీక్ అయ్యి సెప్టిక్ చేసే అవకాశాలు ఉంటాయి. పెరిటనైటిస్ పేషెంట్ వీళ్ళందరికీ ఎమర్జెన్సీలో ఆపరేషన్ చేయబడుతుంది. appendix ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు వాళ్ళలో కొంతమందికి యాంటీబయాటిక్స్తో సబ్సైడ్ అంటే ఈ జబ్బు కంట్రోల్ చేయొచ్చు. కొంతమందికి సివియర్ ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు appendix పగిలిపోయే అవకాశాలు ఉంటాయి. అది ఎవరికి అవుతుంది అన్నది ఎవరు ప్రెడిక్ట్ చేయలేము. అట్లాగే appendix లాగానే చాలా నొప్పులు మనం మేము చూస్తూ ఉంటాం. కొంతమందికి టీబీ ఉన్నప్పుడు రావచ్చు. చిన్నపిల్లల్లో మీసెంట్రిక్ లింఫెడనైటిస్ అంటే చిన్నపిల్లలకు దగ్గు జలుబు చేసినప్పుడు వాళ్ళు తెమడ మింగేస్తూ ఉంటారు. ఆ తెమడలో ఉన్న కొన్ని బ్యాక్టీరియా వల్ల పేగులో ఇన్ఫెక్షన్ వచ్చి వాళ్ళల్లో మీసెంటరీ అంటే పేగుకి వెళ్ళే రక్తనాళాల ద్వారా పక్కన లింఫ్ నోట్స్ అన్నవి చిన్న చిన్న కంతులు వాపు వస్తుంది. దాంతో కూడా ఇన్ఫెక్షన్ వచ్చి వాళ్ళకు కడుపు నొప్పి వస్తుంది. అలా కాకు ఇవే కాకుండా కొన్ని ఇన్ఫ్లమేటరీ బౌల్ డిసార్డర్స్ అని ఉంటాయి. అంటే వీళ్ళలో క్రోన్స్ డిసీజ్ అని ఒక డిజీజ్ ఉంటుంది. దీని ఇట్లాంటి పేషెంట్కి మందులతోనే ట్రీట్మెంట్స్ ఇస్తాము, ఆపరేషన్ అవసరం లేదు. టీబీ కానీ appendix పేషెంట్లకి కొంతమందికే ఆపరేషన్ అవసరం పడుతుంది. అపెండిసైటిస్ వచ్చిన పేషెంట్లకి ఫస్ట్ మిగతా కారణాలు అన్నీ వెతికి ఒకవేళ అవన్నీ లేవు, ఓన్లీ appendix ఇన్ఫెక్షన్ ఉంటేనే appendix ఆపరేషన్ చేయవాలి చేయాలి. ఆడవాళ్ళల్లో appendix లాగానే గర్భసంచి పక్కన అండాశయాల సిస్ట్ అంటే నీటి బుడగలు తయారై దాంట్లోకి రక్తస్రావం అవటం కానీ, లేకపోతే ఫాలోపియన్ ట్యూబ్స్ అంటే అండాశయాల నుండి గర్భసంచికి వెళ్ళే పైపుల్లో ఒక్కొక్కసారి ప్రెగ్నెన్సీ అయ్యి అది పగిలిపోయినప్పుడు ఎక్టోపిక్ గెస్టేషన్ అంటాం. ఇట్లాంటి పరి పరిస్థితుల్లో కూడా వీళ్ళలో నొప్పిలు అవన్నీ రావచ్చు. సో ఏ కారణం అన్నది మనం సరి అయిన ఇన్వెస్టిగేషన్ అంటే పరీక్ష మూల పరీక్ష పద పద్ధతిని తెలుసుకొని దాని ప్రకారం మనం ట్రీట్మెంటు అందజేస్తే కరెక్ట్ ట్రీట్మెంటు కరెక్ట్ సమయాన్ని మనం ఇంటర్ఫియర్ చేస్తే పేషెంట్ ప్రాణాలు కాపాడటము ప్లస్ కాంప్లికేషన్స్, దానివల్ల వచ్చే నష్టాలని మనం కరెక్ట్గా డీల్ సరి చేయవచ్చు. ఇవాళ మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే డయాబెటిక్ ఫుట్ అంటే షుగర్ వ్యాధితో జ బాధపడుతున్న వాళ్ళకి కాళ్ళల్లో పుండ్లు ఏర్పడడం, దాన్ని ఎట్లా ట్రీట్మెంట్ అంటే వా వాటికి ఉన్న ప్రస్తుతం ఉన్న ట్రీట్మెంట్ పద్ధతులు ఏమేమి ఉన్నాయో మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు డయాబెటిక్ ఫుట్కి కారణం ఏంటంటే షుగర్ పేషెంట్లకి ఇమ్యూనిటీ అంటే జబ్బు పడే శక్తి తగ్గిపోవటం ఒక ఒక కారణం. ఇంకొకటి పూర్ షుగర్ కంట్రోల్ అంటే వాళ్ళలో షుగర్ శాతం ఎక్కువ ఉండటం, దాన్ని టైంకి వాళ్ళు చెక్ చేసుకోకపోవటం వల్ల, అది కంట్రోల్లో లేకపోవటం వల్ల వాళ్ళకి జబ్బు పడే శక్తి తగ్గిపోతుంది. నెక్స్ట్ కారణాలు వీళ్ళలో ఏంటంటే వీళ్ళలో పెరిఫరల్ వాస్కులర్ డిజీజ్ అంటే రక్తనాళాల్లో ప్రాబ్లమ్స్ ఉండటము, డయాబెటిక్ న్యూరోపతి అంటే కాళ్ళల్లో నరాలు చచ్చిపో చచ్చిపడిపోవటం, ఇవన్నీ ఉంటాయి. వీళ్ళల్లో డయాబెటిక్ న్యూరోపతి వచ్చినప్పుడు కాళ్ళల్లో తిమ్మిళ్ళు రావటం కానీ, లేకపోతే మంటలు మంటల్లాగా అనిపించడం కానీ, లేకపోతే కంప్లీట్గా మొద్దు బారిపోవడం, ఇవన్నీ జరుగుతాయి. డయాబెటిక్ ఫుట్ మామూలుగా వీళ్ళు ప్రజెంట్ అయ్యే అంటే వీళ్ళు మా దగ్గరికి వచ్చేటప్పుడు ఇనీషియల్ కొన్ని కొంతమందికి జస్ట్ ఒక చిన్న గాయం ఏర్పడి దాని చుట్టూ ఎర్రదనము, వాపు, తర్వాత నొప్పి ఉంటుంది. కొంతమందికి ఆ చోట చీము పట్టి చీము రసి కారటము ఇవన్నీ ఉంటుంది. కొంతమందికి కాళ్ళు బాగా వాచిపోయి దాంట్లో ఎర్రదనము, నొప్పి అండ్ కాళ్ళ రక్తం సరఫరా కూడా దెబ్బతింటుంది. అప్పుడు కొంతమందికి గ్యాంగ్రీన్ అంటే నల్లబడిపోయి కాళ్ళు కొట్టేయాల్సిన వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. సో మనం first initial stages of diabetic foot అంటే కాళ్ళలో జస్ట్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఏమి చేయాలి అన్నది ఫస్ట్ చూ తెలుసుకుందాం. కాళ్ళలో చిన్న దెబ్బలు తగిలినప్పుడు వాళ్ళు కరెక్ట్గా దానికి సరైన సమయంలో ట్రీట్మెంట్ తీసుకోకపోతే అది మెల్లిగా ఇన్ఫెక్షన్ వాళ్ళ జబ్బు పడే శక్తి తక్కువ ఉండటం వల్ల ఆ ఇన్ఫెక్షన్ ఇంకా ఎక్కువ అయ్యి మెల్లిమెల్లిగా కాళ్ళ టిష్యూస్ ద్వారా స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. సో ఎప్పుడు వాళ్ళు ఆ దెబ్బ తగలంగానే దాన్ని మంచి యాంటీసెప్టిక్ లోషన్ కానీ లేదా గోరువెచ్చటి నీళ్ళలో ఉప్పు ఉప్పు వేసి దాంతో కడుక్కొని తర్వాత ఒక డాక్టర్ని సంప్రదించుకొని యాంటీబయాటిక్స్ స్టార్ట్ చేయటం మంచిది. ఒకవేళ ఎర్రదనం కానీ వాపు కానీ నొప్పి కానీ ఎక్కువ ఉంటే కొంతమందికి సెల్యులైటిస్ అంటాం, అంటే కాళ్ళ వాపు ఎక్కువ అయిపోయి టైట్ ఉంది అంటే వాళ్ళలో ఇంజెక్షన్స్ ద్వారా యాంటీబయాటిక్స్ ఇవ్వబడుతుంది. వాపు తగ్గిపోయి వాళ్ళలో ఇన్ఫెక్షన్ సెటిల్ అయినప్పుడు వాళ్ళు నార్మల్గా ఉండొచ్చు. ఒకవేళ నొప్పి పెరగటం కానీ, జ్వరం రావటం, బీపీ తగ్గటం ఇవన్నీ జరిగినప్పుడు వాళ్ళలో ఆపరేషన్ కొంతమందికి చేయాల్సి, వాళ్ళలో ఫేషియాటమీ అంటే చిన్న చిన్న ఘాట్లు పెట్టి ఆ చెడు పదార్థాలు బయట రావడానికి దారి క్రియే దారి తయారు చేస్తాం. కొంతమందికి కాళ్ళు అట్లాగే వదిలేస్తే ఆ రక్తనాళాలు అంటే ఆ వాపు ఎక్కువ అయిపోయి కాళ్ళకెళ్ళే రక్తనాళాలు కూడా దెబ్బతిని వాళ్ళలో రక్తం సరఫరా సరిగా జరగక కాళ్ళు వేళ్ళు నల్లగా అయిపోవటం, లేదా కా అరికాళ్ళ నుండి కింద భాగం అంతా నల్లగా అయిపోవటం ఇవన్నీ జరుగుతాయి. సో అట్లాంటి అప్పుడు పరిస్థితుల్లో వాళ్ళల్లో ఇనీషియల్గా ఆ డీబ్రైడ్మెంట్ అంటాం, అంటే ఆ చెడు నల్లగా అయిపోయిన భాగము కట్ చేయటం కానీ, ఎముకల వరకు ప్రాబ్లం లేనప్పుడు డీప్ చెడు చర్మం చచ్చిపడిపోయిన భాగము కట్ చేసి తీయబ తీయబడుతుంది. ఒకవేళ ఇంకా ఎక్కువ అయ్యి కాళ్ళు మొత్తం పాడైపోతే యాంపుటేషన్ అంటే కాళ్ళు తీసేయాల్సి వస్తుంది. ఇప్పుడు మనం చూడవలసిన విషయాలు ఏంటంటే, కాళ్ళలో దెబ్బ తగలంగానే మనం చేయ చేసుకుని తీసుకున్న జాగ్రత్తలు తీసుకుంటే, మన ట్రీట్మెంట్ సరైన సమయంలో తీసుకుంటే కాళ్ళని కాపాడడం చేయవచ్చు. మన ఒక్కొక్క ఒక్కో పరిస్థితిలో కొంతమంది ఏమడుగుతారంటే మమ్మల్ని కాళ్ళు తీయకుండా పె పెట్టొచ్చా అని. ఒక్క అట్లాంటి మనము పేషెంట్ కండిషన్ బట్టి కొన్ని డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. ప్రాణం ముఖ్యమా కాళ్ళు ముఖ్యమా అన్న స్టేజ్కి వచ్చినప్పుడే మేము కాళ్ళు తీస్తాము. ఎందుకంటే ప్రాణం కాపాడడం ఇంకా ఇంపార్టెంట్ కాబట్టి. ప్రతిరోజు వాళ్ళు రాత్రిపూట పడుకునే ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు, డయాబెటిక్ పేషెంట్ తీసుకోవాల్సిన జాగ్రత్త, కాళ్ళల్లో ఏమైనా చిన్న చిన్న గాయాలు ఉన్నాయా, కట్స్ అంటే ఘాట్లు ఉన్నాయా, ఇవన్నీ చూసుకోవాలి. ఎక్కడన్నా ఎర్రదనం కానీ, నొప్పి నొప్పి కానీ, లేకపోతే మిగతా మిగతా భాగాలకి చూ మిగతా భాగాలకి ఆ భాగంకి టెంపరేచర్ అంటే వేడిగా ఉండడం ఇవన్నీ చూ నోటీస్ చేయాలి. ఒకవేళ ఏమైనా ఇబ్బంది ఉంటే వాళ్ళు ఎంత తొందరగా హాస్పిటల్లో డాక్టర్ని సంప్రదిస్తే, ఎంత తొందరగా మనం ఆ ట్రీట్ ట్రీట్మెంట్ మొదలు పెడితే ఆ కాళ్ళని కాపాడడం, ప్రాణం కాపాడడం అంత సులువు అవుతుంది.